నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి మొత్తం 7 ఎకరాల విస్తీర్ణం గల భూమి. ల్యాండ్ అయితే ప్రజెంట్ ఖాళీగా ఉందండి. మీకు పక్కనే ఉన్న పొగాకు తోట సాయిల్ అయితే అదేవిధంగా ఈ సాయిల్ కూడా ఉంటుంది. ఇక నల్లరేగడి నేల. దీనికి వెలుగొండ ప్రాజెక్టు ఆయకట్టు కిందకి ఈ ల్యాండ్ అయితే వస్తుందండి. ఇక దారి చూస్తే పొదిలి మార్కాపురం 565 నేషనల్ హైవేల నుంచి 4 కిలోమీటర్లు వచ్చేసరికి తార్ రోడ్ అండి. అక్కడి నుంచి కేవలం 1 కిలోమీటరు లేదా 1.5 km డిస్టెన్స్లో 20 అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. ల్యాండ్ దగ్గరికి ప్రజెంట్ కార్లు అయితే వెళ్ళవండి, కొంచెం చెట్లు రోడ్లోకి వచ్చున్నాయి. మీకు ధర చూస్తే ఒక ఎకరం ధర 5,50,000గా చెబుతున్నారు. రేట్ అయితే ఫైనల్ అండి. ఇక మీకు ఈ ల్యాండ్ లొకేషన్ పరంగా చూస్తే కొనకనమిట్ల మండలం, ప్రకాశంజిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. ఈ ల్యాండ్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. ఇక డిస్టెన్స్ పరంగా చూస్తే మార్కాపురం నుంచి 30 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. Thank you.